ఓం గం గణపతయే నమః. ఓం శ్రీమాత్రే నమః. వీక్షించేటటువంటి ప్రేక్షకులందరికీ కూడా ఆదిత్యాది నవగ్రహ దేవతల యొక్క అనుగ్రహము, పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహము కలుగ్గాక. ఓం వక్రతుండ మహాకాయం కోటి సూర్య సమప్రభం నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబికే దేవి నారాయణి నమోస్తుతే. శ్రీ లక్ష్మీ గణపతయే నమః. ఇప్పుడు మనకి సెప్టెంబర్ మొదటి నుండి సెప్టెంబర్ ముప్పై వరకు ఈ మాస ఫలితాలు. ముఖ్యంగా ఈ సెప్టెంబర్ మాసంలో మనకి అంతకుముందే గణపతి నవరాత్రులు ప్రారంభమైనాయి. ఈ సెప్టెంబర్ ఆరో తేదీన మరి స్వామివారి యొక్క నిమజ్జన కార్యక్రమాలు పూర్తవుతున్నాయి. ఏడో తేదీన మనకి రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణము రాత్రిపూట ఒక మూడున్నర గంటలు సంభవిస్తోంది. అట్లాగే సెప్టెంబర్ మాసంలో మరి సంకష్టాల చతుర్థి, మాస శివరాత్రి, అట్లాగే ఇరవై రెండో తేదీ సెప్టెంబర్ ఇరవై రెండో తేదీన అమ్మలగన్న యమ్మ ముగురు ముగురమ్మల మూలపుటమ్మ మరి ఆ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి అయినటువంటి త్రిమూర్తి స్వరూపిణి అయినటువంటి ఆ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి అయినటువంటి శక్తి స్వరూపిణి శక్తి దేవత అయినటువంటి దుర్గాదేవి అమ్మవారి యొక్క శరన్నవరాత్రి, శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవములు ప్రారంభమవుతున్నాయి. కాబట్టి ఈ భాద్రపద మాసం ప్రారంభమై మధ్యలో అమ్మవారి యొక్క నవరాత్రులు ప్రారంభమై శరదృతువు ప్రారంభమవుతుంది. ఇప్పుడేమో వర్ష ఋతువు. కాబట్టి ఈ ఋతువులు మారే సమయము అమావాస్య ఇరవై ఒకటి సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీ ఆదివారం అవ్వటం. కాబట్టి ఈ యొక్క ఋతువు మారేటటువంటి సమయంలో మనకి వర్ష ఋతువుకు అధిపతి చంద్రుడైతే శరత్ ఋతువుకు అధిపతి చలి, అంటే శని మహానుభావుడు. కాబట్టి ఈ సమయంలో ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు కలుగుతూ ఉంటాయి ఈ యొక్క కాలచక్రంలో మన పంచభూతాల ద్వారా. కాబట్టి మరి అంతరిక్షంలో గ్రహాలు, ముఖ్యంగా రాశి చక్రంలో ఈ సెప్టెంబర్ పదమూడవ తేదీన కుజుడు ఇప్పటి వరకు మేషరాశి నుంచి కన్యారాశిలో ఉన్నవాడు మనకి తులారాశిలోకి సొంత నక్షత్రంలో అడుగు పెడతాడు. అట్లాగే సెప్టెంబర్ పద్నాలుగవ తేదీన కర్కాటక రాశిలో ఉన్నటువంటి శుక్రుడు గ్రహము సింహరాశిలోకి అడుగు పెడతాడు. సెప్టెంబర్ పదిహేనవ తేదీన మరి బుధుడు వ్యాపారకారకుడు, బుద్ధికారకుడు, ఆయన సింహంలోంచి కన్యలోకి అడుగు పెడతాడు.
సెప్టెంబర్ పదహారవ తేదీన సూర్య భగవానుడు, మరి ఆయన గురించి మనం చెప్పుకోవాలి. సూర్యుడి నుంచి అన్ని గ్రహాలు తిరుగుతాయి. సూర్యుడే ఆరోగ్య ప్రదాత, సూర్యుడే జీవకారకుడు. తిన్నదరగాలన్నా ఆయన యొక్క అనుగ్రహం ఉండాలి. మరి ఆయన తన యొక్క స్వక్షేత్రంలో ఉన్నవాడు సెప్టెంబర్ పదహారవ తేదీన కన్యారాశిలోకి వస్తున్నాడు. సొంత నక్షత్రంలో ఉండి అడుగు పెడుతున్నాడు. కాబట్టి ఈ విధంగా మనకి మాస గోచారంలో ఈ నాలుగు గ్రహాలు రవి, బుధ, శుక్ర, కుజగ్రహాలు ముఖ్యమైనటువంటివి. ఈ నాలుగు గ్రహాలు మనకి ఈ మాసంలోనే ప పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు తేదీల్లోనే మారుతున్నాయి రాసుల్ని. మిగతా గ్రహాలు గురుడు మిథున రాశిలో ఉన్నాడు, ఆయన అక్టోబరు ఇరవై వరకు ఉంటాడు. ఆ తదుపరి మనకి శని భగవానుడు వక్రించి నవంబర్ ఎండింగ్ వరకు ఉంటాడు మీనరాశిలో. రాహువు చూస్తే కుంభరాశిలోనే ఉన్నాడు, కేతువు చూస్తే సింహరాశిలో ఉన్నాడు. కాబట్టి ఈ విధంగా కాలచక్రంలో మనకి గోచార చక్రం ఈ విధంగా కనపడుతోంది మనకి. మరి ఈ యొక్క సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీన దుర్గాదేవి శరన్నవరాత్రి ఉత్సవాలు ప్రారంభమై అక్టోబర్ రెండవ తేదీన దాదాపుగా పది రాత్రులు, దశరాత్రులు అమ్మవారికి నవరాత్రులు కాస్త పది రోజులు గడుస్తున్నాయి. పదకొండవ రోజు కూడా జరుగుతుంది. కాబట్టి పదకొండు రోజులు అమ్మవారు మనకి దివ్య భిక్షని అందజేస్తోంది. అమ్మవారిని స్తుతించటానికి, అమ్మవారి అలంకరణను చూడటానికి, అమ్మవారి యొక్క నామస్మరణలో మన నోటితో ఉచ్చరించటానికి యజ్ఞ యాగాదులు, పూజలు, పునస్కారాలు, ఆ ప్రసాద నివేదనలు, ఇట్లా అమ్మవారికి సమర్పించేటటువంటి అన్నీ కూడా మళ్ళీ మనకి అమ్మవారు మనకి ఇచ్చేటటువంటి యోగ్యకరమైనటువంటి కాలాలు ఈ సెప్టెంబర్ మాసంలో మనకి పదకొండు రోజులు అక్టోబర్ రెండు వరకు నడుస్తుంది. కాబట్టి ఆ అమ్మవారి యొక్క దివ్య మంగళ స్వరూపము, ఆవిడ యొక్క దివ్య అనుగ్రహము ప్రపంచానికి, అట్లాగే భూలోకం మొత్తానికి, అంతరిక్షంలో ఉన్న గ్రహాలన్నిటికీ ఆవిడ యొక్క శక్తి ప్రసాదింపబడి మనందరి చేత పూజలు అందుకున్నటువంటి అమ్మవారు మళ్ళీ మనకి జ్ఞానభిక్షని, మోక్షభిక్షని, ఇక్కడ భూమి మీద పరిగే మనం బతకడానికి కావలసినటువంటి అన్ని రకాలైనటువంటి భిక్షలని అందచేయాలని కోరుకుంటూ అందరినీ ఆశీర్వదిస్తూ ఈ సెప్టెంబర్ మాసంలో ఏ ఏ రాశుల వారికి ఏ ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి, మేషరాశి నుంచి మీనరాశి వరకు ఏ ఏ ఆ ఫలితాలు వీరికి లభిస్తున్నాయి అనేటటువంటి విషయాన్ని మనం ఇప్పుడు తెలియజేసుకుందాము, తెలియచేద్దాము. మేషరాశి మేషరాశి వారికి సెప్టెంబర్ ఒకటి నుంచి ముప్పయో తేదీ వరకు గ్రహస్థితులను కనుక గమనించినట్లయితే ముఖ్యంగా సూర్య భగవానుడు సెప్టెంబర్ పదహారు వరకు కూడా ఐదో స్థానమైనటువంటి తన యొక్క స్వక్షేత్రములో సింహంలో ఉండటం ద్వారా కొంత ప్రభుత్వపరమైనటువంటి లావాదేవీలు, ఆర్థిక విషయాలు, గవర్నమెంట్ ఉద్యోగస్తులకి కొంత లాభదాయకమైనటువంటి పరిస్థితినే చెప్పుకోవాలి. అయితే ఏంటంటే ఐదో స్థానంలో రవి ఉండటం అనేటటువంటి సంతాన హీనత్వాన్ని, సంతానపరమైనటువంటి సమస్యలు కేతువుతో కూడా కలిసి ఉండటం వలన కొన్ని ఇబ్బందులు కలుగుతాయి. అట్లాగే బుధుడు కూడా మరి సెప్టెంబర్ పదిహేను వరకు కూడా సింహరాశిలో రవితో కలిసి ఉండటం వలన వీరికి బంధువుల యొక్క సహాయ సహకారాల విషయంలో కొంత అనుకున్నటువంటి ఆ అనుకూలమైనటువంటి పరిస్థితులు కనపడట్లేదు. ముఖ్యంగా వీరి యొక్క జీర్ణాశయ ఆ అనారోగ్య సూచకాలు, కొంత ఆరోగ్యపరమైన సమస్యలు, బుద్ధి విహీనత్వము, కాస్త అబద్ధాలు మాట్లాడేటటువంటి ఇష్టత పెరగటము, అట్లాగే వీరు చేసేటటువంటి పూజాధికాల యందు ఆ మనో కేంద్రీకరణం లేకుండా, ఏకాగ్రతా చిత్తము లేకుండా, సరైనటువంటి బుద్ధిని వికాసంగా ప్రదర్శించకుండా, సృజనాత్మకత లేకుండా, కొంత ఆ తండ్రితో కూడా సరిగ్గా మాట్లాడలేనటువంటి పరిస్థితి, వారితో కాస్త అవసరం లేనటువంటి విఘాతాలు కలగటం, ఇవన్నీ కూడా బుద్ధిహీనత్వం వల్ల బుధకేతువులు కలవటం వల్ల కలుగుతున్నాయి. అట్లాగే తర్వాత ఈ రవి మరియు బుధుడు సెప్టెంబర్ పదిహేను తర్వాత కన్యారాశిలోకి వచ్చినప్పుడు వ్యాపారాలలో మంచి వృద్ధి కలుగుతుంది మేషరాశి వారికి. చేసేటటువంటి ఆ వృత్తి ఉద్యోగాదుల్లో గవర్నమెంట్ పరంగా వీరికి చాలా అనుకూలమైనటువంటి పరిస్థితులు, ఉద్యోగం కోసం వెతుకుతున్న వాళ్ళకి ఉద్యోగాలు లభించటం, కార్య సాధన అట్లాగే కార్య సఫలీకృత జరగటం అనేటటువంటిది ఈ రవి బుధుల వలన సెప్టెంబర్ పదిహేను తర్వాత మేషరాశి వారికి కలుగుతోంది. అయితే వ్యాపారంలో ఆ విక్రయాదులు అంటే వ్యాపారంలో ఆ లాభ నష్టాల తీవ్రత తగ్గుతుంది, అమ్మకాలు జోరు ఎక్కువ అవుతుంది. అట్లాగే రవి వలన పండేటటువంటి పంటలు, బుధుడి వలన పండేటటువంటి పంటల యొక్క వ్యాపారాలలో విక్రయ లాభాలు, గవర్నమెంట్ యొక్క సహాయ సహకారాలు లభిస్తూ ఉంటాయి. ముఖ్యంగా వైద్య వృత్తిలో ఎవరైతే ఉన్నారో వారికి అఖండమైనటువంటి ఉన్నత ఉద్యోగ ప్రాప్తి, ఆ మేషరాశి వారికి బుద్ధి వికాసత్వము కలగటము, ధైర్య సాహసాలతో ప్రదర్శించేటటువంటి ప్రతి విషయంలో, ముఖ్యంగా వ్రాత పరీక్షలు కానీ, జాబ్ విషయంలో, ఓరల్గా మాట్లాడే విషయంలో కానీ, వాక్కుకి సంబంధించిన విషయంలో వీరు పరిపక్వత, పరిపూర్ణత కలిగి ఉంటారు ఈ యొక్క మేషరాశి వారు. మరి శుక్రుడు మేషరాశి వారికి సెప్టెంబరు ఆ పద్నాలుగు వరకు కూడా చక్కగా చతుర్థ స్థానంలో ఉండటం వలన ఉన్నతమైనటువంటి గృహ ఉపకరణాల విషయంలో ఆ కొనటము, వాటిని ఆనందించటము, ఆ విందు వినోదాల్లో పాల్గొనటము, చక్కగా ప్రయా కుటుంబంతో గృహంలో శుభకార్యాలకు వెళ్ళటము, దూరంగా ప్రయాణాలు చేయటము, భార్యాభర్తల మధ్య అన్యోన్యత సఖ్యత ఉండటము, సరైనటువంటి భోజన సదుపాయము మేషరాశి వారికి కలగటము, ఏదైనా ఒక ఆ కొత్త వాహనాన్ని కొనేటటువంటి అవకాశం లభించటము, బ్యాంకు యొక్క ఆ సహకారం లభించటము జరుగుతుంది. ఆయన ఎప్పుడైతే ఐదవ స్థానంలోకి వస్తాడో సింహరాశిలోకి, లలిత కళల్లో ప్రావీణ్యత పెరుగుతుంది మేషరాశి వారికి. వాటి యందు ఆసక్తి, పట్టుదల పెరుగుతాయి. ఆ ఇది ఎట్లయినా నేర్చుకోవాల్సిందే, ఏదైనా సరే, అది గిటారు కావచ్చు, ఆ మేళం కావచ్చు, తాళం కావచ్చు, సంగీతం కావచ్చు, క్రీడలు ముఖ్యంగా ఆ స్త్రీలైతే కనుక క్రీడారంగం కావచ్చు, ఆ పురుషులైనా సరే ధనుర్విద్యలో కావచ్చు, మనకి మన రా మన దేశానికి కూడా మంచి గుర్తింపు లభించే అవకాశం కలుగుతోంది మేషరాశి వారికి.
కాబట్టి శుక్రుడి యొక్క అనుకూలత కొంతవరకు బాగానే ఉంటుంది. కానీ సంతానపరమైనటువంటి విహీనత్వము, ధనపరంగా కొంత మోసపోయేటటువంటి పరిస్థితి సెప్టెంబరు పదిహేను తర్వాత పద్నాలుగు తర్వాత శుక్రుడు కేతువుతో కలిసి ఉండటం వలన కొంత భార్యాభర్తల మధ్య వాగ్దోషము కలుగుతుంది. వారి మధ్య కాస్త ప్రేమపూరితమైనటువంటి వాతావరణంలో కొన్ని అగాధాలు, పూర్వపు పరిచయాల వలన ఈ మేషరాశి వారికి ఆ భార్యాభర్తల మధ్య కొంత సాన్నిహిత్యము తగ్గి వారి మధ్య దూరం పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ శుక్రకేతుల యొక్క దోష పరిహారార్థమై వీరు శుక్రుడు యొక్క ఆ బొబ్బర్లు, అట్లాగే కేతువుకి సంబంధించి ఆ గరిక, ఈ రెండు కూడా ఒక బ్రాహ్మడికి దానం ఇచ్చుకోవడం ద్వారా కొంత ఆ ఎఫెక్ట్స్ తగ్గుతాయి. అట్లాగే ముఖ్యంగా కుజుడు, మేషరాశి వారికి కుజుడు ఆరో స్థానంలో దాదాపుగా చాలా అనుకూలంగా సెప్టెంబర్ పదమూడు వరకు ఉండటం వలన ఉన్నతమైనటువంటి ఆ విద్యల యందు ప్రావీణ్యత, ఆ అనుకున్నటువంటి కోరికలన్నీ కూడా ఆ మంచి యాటిట్యూడ్తో వాళ్ళు దాన్ని సాధించాలనే తీవ్రత అన్ని కూడా చక్కగా నడుస్తున్నాయి, ఇంకా నడుస్తాయి. సెప్టెంబరు ఆ పదమూడు వరకు కూడా వీరు చేసేటటువంటి ఉద్యోగ ప్రయత్నాలలో సఫలీకృతం జరుగుతోంది. ఆకస్ ఆకస్మికంగా వీరికి ఉద్యోగం లభించటము, దాని యందు ఇష్టత కలగటము, వైద్య వైద్యాలయాలకు సంబంధించి ఎవరైనా ఉద్యోగాలకు రాస్తే గనక ఉద్యోగం వాళ్ళకి వరంగా లభిస్తుంది. అయితే సెప్టెంబరు పదమూడు తర్వాత ఈ కుజుడు సప్తమంలోకి వచ్చినప్పుడు కాస్త భార్య యొక్క ఆరోగ్యంలో కొంచెం ఆకస్మికంగా, అంటే భార్యాభర్తల యొక్క ఆరోగ్యాలలో కొంచెం ఆకస్మికంగా ఒడిదుడుకులు ఎదురవుతాయి, ఇబ్బందులు ఎదురవుతాయి, ఆ లేనిపోని అనుమానాలు తలెత్తుతాయి. ఇది కుజదోషంగా సంప్రాప్తిస్తుంది మేషరాశి వారికి. దాని వలన వీరికి అనుమానాలు, అవమానాలు ఎక్కువగా కలిగే అవకాశం ఉంటుంది. చేసేటటువంటి ఉద్యోగంలో కూడా విదేశాలకు వెళ్లాల్సినటువంటి పరిస్థితి రావడం వలన భార్యాభర్తల మధ్య దూరం పెరగడానికి అవకాశం ఉంటుంది. ధన విషయంలో భార్యాభర్తల మధ్య కొంచెం కీచులాడగలిగే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఈ కుజ, రవి, బుధ, కుజ, శుక్రుల యొక్క అనుకూలతలో ముఖ్యంగా మేషరాశి వారికి అనుకూలమైనటువంటి గ్రహాలు సెప్టెంబరు పదిహేను తర్వాత సూర్యుడు, బుధుడు, అట్లాగే రాహువు, ఆ ఈ యొక్క మూడు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. గురుడు, అట్లాగే శుక్రుడు, శని, కేతువు ఈ గ్రహాలు, మరి కుజుడు, ఈ గ్రహాలన్నీ కూడా కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కలుగజేస్తున్నాయి. కాబట్టి ఆ గ్రహాలకి సంబంధించి మీరు ఏదైతే ఇందాక చెప్పానో ఆ గ్రహాలు ఏదైతే ఇబ్బందులకరంగా ఉంటాయో ఆ గ్రహ స్తోత్రాలు చదవండి. ఆ గ్రహాలకి సంబంధించినటువంటి ధాన్యాలు భూమిలో వేసిన తర్వాత అవి మొలకలు వచ్చాక ఒక వారం పది రోజుల తర్వాత గోమాతకి కనుక పెట్టినట్లయితే మీకు చక్కటి, ముఖ్యంగా మేషరాశి వారికి సంబంధించి భార్యాభర్తలు కనుక ఇద్దరు గనక కుజుడు ముఖ్యంగా కందులు ప్లస్ బొబ్బర్లు భూమిలో వేస్తే చక్కగా మొలకలు వస్తే ఇద్దరు కలిపి గోమాతకి తినిపించండి. భార్యాభర్తల మధ్య కొంత అనుకూలమైనటువంటి పరిస్థితులు కలుగుతాయి. కాబట్టి చేసే ప్రయాణాల ఇష్టత పెరుగుతుంది, దూర ప్రాంతాలకు వెళ్ళే అవకాశం ఉంటుంది, చేసే విషయాల్లో లాభ ఆసక్తి కూడా ఉంటుంది. వీరికి ఏలినాటి శని దోషం నడుస్తుంది కాబట్టి శని దోష నివారణార్థమై చక్కగా హనుమాన్ చాలీసా చదవండి. ఓం గం గణపతయే నమః.